మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు మండల కేంద్రంలో కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన డోర్నకల్ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ రామచంద్రనాయక్ కొనుగోలు కేంద్రాలను సకాలంలో ప్రారంభిస్తున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని డోర్నకల్ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ డాక్టర్ జాటో రామచంద్రనాయక్ అన్నారు. శనివారం మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు మండల విస్సంపల్లి, గుండుంరాజుపల్లి, జయ్యారం, చిన్నగూడూరులో వరిధాన్యం కొనుగోలు కేంద్రాలని డోర్నకల్ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్రనాయక్ ప్రారంభించారు.
బాగానే ఎండింది. ఏం విఠోబా దూరం ఉన్నావు, బయట ఎక్కడ అమ్మకండి, ఇక్కడనే కొంచెం తాళ్ళు కానీ లేకపోతే అదేంటి మట్టి బిడ్డలు లేకుండా చూసుకోండి. రైట్.
కొనుగోలు కేంద్రం ప్రారంభానికి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు డాక్టర్ రామచంద్ర నాయక్ గారికి స్వాగతం, సుస్వాగతం. బోనస్ ఉంది కాబట్టి అందరికీ రావాలని కోరుతా ఉన్నాం. ఇంకా ప్రభుత్వ పథకాల గురించి, వీటి గురించి మొత్తం ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారు వివరించవలసిందిగా కోరుతున్నాం.
కొనుగోలు కేంద్రాలు సకాలంలో ప్రారంభించి మరి రెండు ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు మద్దతు ధర ఇచ్చి బోనస్ గా సన్నాలకు ఐదు వందల రూపాయలు ఇస్తున్న మరి ఘనత మన ప్రభుత్వానికి. గతంలో గతంలో రెండు నెలలు కళ్ళాలల్లో ఒడ్డు పెట్టుకొని ధాన్యం కొనండ్రా నాయనా ప్రభు అంటే కేంద్రం కొంటదని చెప్పి రాష్ట్రం, రాష్ట్రమే కొంటదని చెప్పి కేంద్రం మరి రైతులను ఇబ్బంది పెట్టిన పరిస్థితి మనం చూసినాం. మరి రేవంత్ రెడ్డి గారి పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచనలో రైతులకు సరైన సమయంలో ధాన్యం కొనుగోలు చేయాలి. సరైన సమయంలో వాళ్ళు మూడు ధాన్యం కాంటాయి మిల్లులకు పోయిన తర్వాత మూడు నెలల దాకా డబ్బులు రాలే. కానీ మన ప్రభుత్వం మూడు రోజుల్లోపే ఖాతాలలో డబ్బులు వేయాల్సిందే. దానికి సరైన పాస్బుక్లు, ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్బుక్ ఇస్తే సరిపోతుంది. అదేవిధంగా మరి ఈ సంవత్సరం ఎన్నడూ లేని విధంగా దేశ చరిత్రలోనే తెలంగాణ కాళేశ్వరం నీళ్లు లేకపోయినా కానీ కోటి అరవై లక్షల మెట్రిక్ టన్నుల మరి ప్యాడీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి దిగుబడి అయింది. కాబట్టి అన్నలారా, మరి రైతులు నష్టపోకుండా సన్నాలకు బోనస్ ఇస్తున్నాం. బోనస్ కూడా వారం పది రోజుల్లోపే పడుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకుంటున్నాం. ప్రభుత్వం మన గురించి ఆలోచిస్తా ఉంది, మంచి ఆలోచనతో ముందుకు పోతా ఉంది. ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది.